సుధీర్ని తలుచుకొని ఏడుస్తున్న రష్మిని చూసి వెంటనే సుధీర్ తల్లికి ఫోన్ కాల్ చేశారట ఇంద్రజ గారు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మరి రష్మి విషయానికి వస్తే మాత్రం మనందరికీ తెలిసిందే, అందరితో చాలా సరదాగా ఉంటుంది. అందులో బుల్లితెరలో ఉన్న స్టార్స్ అందరితో కూడా ఎప్పటి నుంచో కలిసిపోయి ఉంటుంది. అలాంటి రష్మికి ఏదైనా జరిగింది అని అంటే అక్కడ ఉన్న వారందరూ కూడా ఎవరు కూడా ఊరుకోరు. తనకి దానికి సంబంధించి ఖచ్చితంగా మరి తనకి హెల్ప్ చేయడమా, సమాధానం చెప్పడమా ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. ఈ నేపథ్యంలో మరి సుధీర్ రష్మిలు ఎప్పటి నుంచో ప్రేమించుకుంటున్నారనే వార్త సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతోంది. ఇక సుధీర్ రష్మిల మధ్య ఎక్కువ గ్యాప్ రావడంతో సుధీర్ రష్మిలు మాట్లాడుకోవట్లేరు. ఈ నేపథ్యంలో సుధీర్ని తలుచుకొని యాంకరింగ్ చేస్తున్న ప్రోగ్రాంలోనే వెంటనే మధ్యలో ఏడ్చేసిందట. దాంతో అక్కడున్న వారందరూ కూడా షాక్ అయిపోయారట. ఇక సుధీర్ తలుచుకొని ఏడుస్తుంది రష్మి అని చెప్పి ఇంద్రజ గారు కూడా చూసి మరి చాలా బాధపడిపోయినట్లుగా తెలుస్తుంది. వెంటనే మరి సుధీర్ వాళ్ళ తల్లికి ఫోన్ కాల్ చేసి ఇలా జరిగింది ప్రోగ్రాంలో అని చెప్పి మాట్లాడినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.